హాయ్ ఫ్రెండ్స్, చూడండి. ఆడపిల్ల అంటే చాలామంది పిండంలో ఉన్నప్పుడే చంపేస్తారండి. ఆడపిల్ల ఎంత బాగోగులు చూసుకుంటుంది చూడండి. చిన్నప్పుడే, ఇది 2.5 సంవత్సరం అయింది పాపకి. అంటే ఆడపిల్ల పుట్టాలి అంటే ఎన్నో అదృష్టం చేసి ఉండాలి. మగపిల్లలు పుట్టాలంటే మన ఇంటికి బాధ్యతగా ఉంటారు అంటారు కదండి. ఆడపిల్ల ఇంకా అలా అట్లనే బాధ్యతగా ఉంటారండి. ఇంట్లో ఇప్పుడు నాకు 2.5 సంవత్సరం స్నానం చేయిస్తుంది. ఆడపిల్లలు పిండంలో ఉండగానే చంపేస్తుంటారండి. ఇప్పుడు ఆ మగపిల్ల ప్లస్, ఆడపిల్ల మైనస్ అంటారు. అది కరెక్ట్ కాదండి. ఏ పిల్ల పుట్టినా మనకు ఒకటే. ఆడ మగ అని తేడా లేకుండా మనం చూసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆడపిల్ల ఇప్పుడు ఇంత చేస్తుందంటే తర్వాత ఎంత చేయాలండి? చూడండి ఫ్రెండ్స్, మన ఆడపిల్లలంటే ఎంత ప్రేమగా చూపిస్తారు. భోజనం పెట్టి, వంట చేయించి అన్నీ చేస్తుంటారు మనకి ఇలాగా. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఇన్ని సేవలు చేసినప్పుడు మనం పిండంలోనే చితికేస్తున్నాం. కానీ ఇటువంటి పనులు ఎవరు చేయకండి ఫ్రెండ్స్. చూడండి, ఆడపిల్లలు ఒక జన్మ, మగపిల్ల మాత్రం ఒక జన్మ ఇస్తుంది, ఆడపిల్ల రెండు జన్మ అనేది ఇస్తుంది. మా ఇంట్లో అన్ని సేవలు చేస్తూ పెనుమింటికి వెళ్ళినా కూడా ఇట్లానే సేవ చేస్తుందండి. అందుకే మన ఆడపిల్లల్ని గౌరవించాలి. ఈరోజు అత్యాచార మానభంగాలు చేస్తున్నారు. అది మూర్ఖులు. ఏంటంటే వాళ్ళకి ఏటి తెలీదు. మృగాలంటే మృగాలా బతుకుతున్నారు. ఆడపిల్ల లేకపోతే మన జీవితంలో మన ప్రపంచం అంతా ఆగిపోద్దండి. ఎందుకంటే ఒక ఆడపిల్ల లేకపోతే మనం, మగపిల్ల 100 మంది ఉన్నా ఆడపిల్ల లేకపోతే ఒక జన్మ అంటూ ఉండదు. అప్పుడు మనం ప్రపంచమే నడవదు. ఇంటి బాగుండాలంటే ఆడపిల్లలు ఉండాలండి. అన్నిటికీ అన్నిటికీ హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి వెళ్ళిపోకుండా like and comment share చేయండి. మీ లైక్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.